హలో హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనకి ఒక లో కాస్ట్ బిగ్ హౌస్ సేల్కి వచ్చిందండి. బిగ్ హౌస్ అంటే 300 గజాల్లో ఉండే హౌస్ అనమాట. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగు, ఇంటి ముందు రోడ్డు 40 అడుగుల తార్ రోడ్డు, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇంటి చుట్టూ కూడా ఇల్లు, అంతా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. మెయిన్ రోడ్ అండి. మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన ఈ హౌస్ సుమారుగా 5 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. లోపల కింద అంతా కూడా సెల్లారు, కార్ పార్కింగ్ లాగా 4 కార్లు పెట్టుకునేలాగా ఇచ్చారు. అదేవిధంగా వాచ్మెన్ రూమ్ కూడా వచ్చిందండి. లిఫ్ట్ అయితే లేదు. ఫస్ట్ ఫ్లోర్లో త్రిబుల్ బెడ్రూమ్ ఉంటుందండి, స్పేషియస్గా. పైన 2 డబుల్ బెడ్రూమ్లు అయితే ఉంటాయండి. హౌస్ అయితే చాలా బాగుంటుంది. ఓన్గా దగ్గరుండి కట్టుకున్నారు. కన్స్ట్రక్షన్ పరంగా ఎక్కడా కూడా రాజీ పడకుండా చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నారన్నమాట. సో ఇప్పటికిప్పుడు ఈ హౌస్లో ఈ పని చేస్తేనే ఉండాలి అనుకునేలాగా ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ లేదండి. సో జస్ట్ మీరు ఒక కోటింగ్ పెయింటింగ్ వేసుకుంటే న్యూ లుక్లో ఉంటుంది. సో అంతా కూడా చాలా బాగుందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా సెల్లారు, ఫస్ట్ ఫ్లోరు త్రిబుల్ బెడ్రూమ్ వస్తుందన్నమాట. మీకు ఆ పైన 2 డబుల్ బెడ్రూమ్లు ఉంటాయి. అవి రెండు కూడా రెంట్కి ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న త్రిబుల్ బెడ్రూమ్లో ఓనర్ గారే ఉండేవారు. చాలా పెద్దగా ఉంటుందండి హౌస్ అంతా కూడా. సో పెద్ద హాలు, డైనింగ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. 2 బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా వచ్చాయి. మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇంకా చాలా పెద్దగా ఉంటుంది. కిచెన్ కూడా చాలా బాగా వచ్చిందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. రేట్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. కేవలం 2 కోట్ల రూపాయలకి సేల్కి వచ్చింది. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ ఆల్మోస్ట్ మీకు గజం 50,000 రూపాయలు అంతే ఉందండి. సో ఆల్మోస్ట్ మీకు 1.5 కోటి మనకి ల్యాండ్ కాస్టే ఉంది. దాంతోపాటుగా బిల్డింగ్ కూడా ఉంది కాబట్టి మనకి 2.5 కోట్లు ప్రైస్ ఉండే ప్రాపర్టీ కేవలం 2 కోట్ల రూపాయలకి సేల్కి వచ్చింది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఆల్మోస్ట్ 90% వరకు కూడా మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. ఈ ప్రాపర్టీ విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్లో ఉండే నందమూరి నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్, తూర్పు దక్షిణం రెండు రోడ్ల కార్నర్ బిల్డింగ్ అండి. రెండు వైపులా కూడా పెద్ద రోడ్లే ఉంటాయి. తూర్పు వైపు రోడ్డు పెద్ద రోడ్డు అండి, 40 అడుగుల రోడ్డు. దక్షిణం వైపు 33 అడుగుల రోడ్డు అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. అయితే దీనికి కొంచెం ఆగ్నేయం వైపు వీధి పోటు అనేది తగిలే అవకాశం ఉన్నట్టుగా కనపడుతుంది. కానీ సిద్ధాంతపరంగా అయితే కూడా అంతా బాగుందని ఓనర్ గారు చెప్తున్నారు. సో మీరు కూడా ఫైనల్గా ఏదైనా కూడా నెగిటివ్ థాట్స్ అనేది తీసేసి ఒకసారి సిద్ధాంతి గారు చూపించుకొని ఇంట్రెస్ట్ ఉంటే కనుక తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. Okay, thank you.